తదాస్తు దేవతలు వీరినే అశ్విని దేవతలని కూడా పిలుస్తారు. వీరు సూర్యపుత్రులు, కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేలుకొలుపుతుందట. ఆ తర్వాత వీరు ఆ రథాన్ని అధిరోహించి తన సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. ఈ దేవతలు బంగారు రథంపై తిరుగుతూ చేతిలో ఒక బెత్తం పెట్టుకుని యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి వారిని యజ్ఞద్రవ్యాలను సుతిమెత్తగా తాకి యజ్ఞాధిపతులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ దేవతలు ఎప్పుడూ కూడా ఒక చెయ్యి అభయముద్రతో మరో చేయి ఆయుర్వేద గ్రంథం పట్టుకుని ఉంటారు. వీరిని దేవతా వైద్యులను కూడా అంటారు. ఈ అశ్విని దేవతలు సూర్యాస్తమయం సమయంలో భూలోకం మొత్తం సంచరిస్తూ ఉంటారు. ఈ సమయంలో ఏ కోరిక కోరినా తీరుతూ ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఆ సమయంలో అపశకునం పలకవద్దని చెప్తారు. సూర్యాస్తమయానికి 24 నిమిషాల ముందు తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ సమయంలో ఓం శ్రీం అశ్విన్యే నమః అనే నామాన్ని జప.